simran ఇప్పటి తరానికి ఈ బ్యూటీ క్రేజ్ తెలీదు కానీ అసలు ఒకప్పుడు simran అంటే సంచలనం. తొంభైలు, రెండువేల దశకాల్లో simran పేరు మార్మోగిపోయింది. అసలు పోస్టర్పై simran కనిపిస్తే చాలు హీరో ఎవరా అని కూడా ఆలోచించకుండా థియేటర్లకు వెళ్ళిన ప్రేక్షకులు ఎందరో. ఇక రెండువేల నుంచి రెండువేల మూడు సంవత్సరాలలో simran పేరు మామూలుగా మోగలేదు. అసలు simran నటిస్తే చాలు అది పక్కా బ్లాక్ బస్టర్ హిట్ సినిమానే అనే స్థాయిలో క్రేజ్ సంపాదించుకుంది. కానీ సినీ కెరియర్లో చేసిన ఓ చిన్న తప్పు వల్ల ఇండస్ట్రీకి దూరమవ్వాల్సి వచ్చింది. అందుకు కారణం కమల్ హాసనేనా? స్టార్ డాన్స్ మాస్టర్తో పీకల్లోతు ప్రేమలో పడిన simran ఎందుకు విడిపోయింది? స్టార్ హీరోతో లవ్ బ్రేకప్ కారణానికి తన సక్సెసేనా? తన విషయాలన్నీ తెలిసిన ఫ్రెండ్ని ఎందుకు పెళ్లి చేసుకుంది? Watch the story. మహారాష్ట్రలోని ముంబైలో పంతొమ్మిది వందల డెబ్బై ఆరు ఏప్రిల్ నాలుగున simran పుట్టింది. తండ్రి అశోక్ నావెల్, తల్లి శారద. వీరిది పంజాబీ కుటుంబం. సిమ్రాన్కు మోనాల్, జ్యోతి అక్కాచెల్లెళ్ళు. సుమిత్ అనే తమ్ముడు ఉన్నాడు. చిన్నప్పటినుంచి మొత్తం ముంబైలోనే స్కూలింగ్ కంప్లీట్ చేసింది. చిన్నప్పటినుంచే యాక్టింగ్ మీద ఇష్టం పెంచుకుంది simran. ముంబైలోనే మొత్తం బాలీవుడ్ సినిమాలు షూటింగ్ మొత్తం చూస్తూ పెరిగిన simran తన చుట్టూ అలా జనాలు తిరగాలని అనుకుంది. ఇంకా తాను చదవనని, మోడలింగ్ చేస్తానని చెప్పింది. పేరెంట్స్ ఓకే చెప్పారు. కానీ ముందు డిగ్రీ అయినా కంప్లీట్ చేయమని చెప్పారు. దీంతో డిగ్రీ తర్వాత మోడలింగ్ స్టార్ట్ చేసింది simran. అనుకున్నంత ఈజీగా మోడలింగ్లో ఛాన్సులు రాలేదు. చూడటానికి అందంగా ఉన్నప్పటికీ డస్కీ స్కిన్గా ఉండటంతో ఆఫర్స్ ఇవ్వటానికి యాడ్ ఏజెన్సీ వారు ముందుకు వచ్చేవారు కాదు. కానీ వచ్చిన చిన్న చిన్న యాడ్స్ అవకాశాలను మాత్రం వదల్లేదు. అలా ఓ యాడ్లో యాక్ట్ చేసింది. ఆ యాడ్లో చూసే సనమ్ హర్జాయే మూవీలో ఫస్ట్ హీరోయిన్గా యాక్ట్ చేసే ఛాన్స్ వచ్చింది. simran అసలు పేరు రిషిబాలా నావల్. ఈ మూవీలోనే తన పేరును సిమ్రాన్గా మార్చుకుంది. ఆ చిత్రం ఆశించిన విజయం సాధించలేదు. కానీ సిమ్రాన్కు మంచి పేరు వచ్చింది. కానీ తర్వాత పెద్దగా ఛాన్సులు రాలేదు. దీంతో దూరదర్శన్లో వచ్చే సూపర్ హిట్ ముఖాబలా ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసింది. దీంతో simran పేరు బాలీవుడ్లో అందరికీ తెలిసింది. అలా తేరే మేరే సప్నే మూవీలో ఛాన్స్ వచ్చింది. ఇక ఆ సినిమా షూటింగ్ కంప్లీట్ అయ్యి మంచి హిట్టవటం, సిమ్రాన్కు మంచి క్రేజ్ రావటం చకచకా జరిగిపోయాయి. అప్పట్లో ముంబై హీరోయిన్స్కు సౌత్ సినిమాలలో మంచి డిమాండ్ ఉండేది. తెలుగు హీరోయిన్స్ కంటే ఎక్కువ రెమ్యునరేషన్ ఇచ్చి మరీ తీసుకొని వచ్చేవారు. అలా మొదటిసారిగా మలయాళంలోని ఇంద్రప్రస్థం మూవీలో ఛాన్స్ వచ్చింది. అలా మలయాళ, తమిళ్లో అగ్ర హీరోయిన్గా కొనసాగుతూనే తెలుగులో నటించింది. తెలుగులో తమిళ్ డబ్బింగ్ వాలి సినిమాలో simran నటన తెలుగు ప్రేక్షకులకు దగ్గరయ్యేలా చేసింది.
ఆ తర్వాత మొదటిసారిగా simran పంతొమ్మిది వందల తొంభై ఏడులో వచ్చిన అబ్బాయిగారి పెళ్ళి మూవీతో తెలుగు ప్రేక్షకులను పలకరించింది. ఈ సినిమా పెద్దగా ఆడలేదు కానీ simran యాక్టింగుకు మంచి మార్కులే పడ్డాయి. ఆ తర్వాత తెలుగులో నేరుగా చేసిన ప్రియా ఓ ప్రియా, మా నాన్నకు పెళ్ళి మూవీస్తో ట్రాక్లోకి వచ్చేసింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మెగాస్టార్ హీరోగా వచ్చిన అన్నయ్య మూవీలో ఆట కావాలా పాట కావాలా అంటూ simran చేసిన ఐటెం సాంగ్ ఆమె కెరీర్కు మంచి ఊపు ఇచ్చింది. ఆ తర్వాత డాడీ, మృగరాజు సినిమాల్లో చిరూకు జోడీగా నటించి మెప్పించింది simran. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వచ్చిన సమరసింహారెడ్డిలో బాలకృష్ణతో జతకట్టిన ఈ పంజాబీ ముద్దుగుమ్మ ఈ మూవీతో టాలీవుడ్ టాప్ చైర్ కైవసం చేసుకుంది simran. ఆ తర్వాత వీరిద్దరూ కలిసి నటించిన నరసింహనాయుడు, సీమసింహం మంచి హిట్స్ సాధించాయి. రెండువేలలో వెంకటేష్తో simran నటించిన కలిసుందాం రా కూడా హిట్ సాధించింది. ఈ మూవీలో గడసరి పిల్లగా simran నటన ప్రేక్షకులను ఆకట్టుకునేలా చేసింది. ఆ తర్వాత వెంకీతో చేసిన ప్రేమతో రా పరాజయం పాలైనా ఆఫర్లు తగ్గలేదు. రెండువేల సంవత్సరం తర్వాత చెలరేగిపోయింది. అప్పట్లో స్టార్ హీరోల సరసన నటించే హీరోయిన్ అంటే ఎక్కువగా simran పేరే వినిపించేది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండువేల ఒకటి వరకు మూడేళ్లలో simran తెలుగులో పదకొండు చిత్రాల్లో నటించింది. ఈ పదకొండు మూవీస్ కూడా స్టార్ హీరోలతోనే యాక్ట్ చేసిందంటే అర్థం చేసుకోండి simran క్రేజ్ ఏ రేంజ్లో ఉండేదో. బాలకృష్ణ, చిరంజీవి, వెంకటేష్లతోనే ఎనిమిది చిత్రాల వరకు స్క్రీన్ షేర్ చేసుకుంది simran. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి simran ఏడాదికి ఒకటి చొప్పున మూడేళ్లలో మూడు ఇండస్ట్రీ హిట్ మూవీస్ సాధించింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో బాలయ్యతో నటించిన సమరసింహారెడ్డి చిత్రం ఇండస్ట్రీ హిట్ కాగా, రెండువేలలో విక్టరీ వెంకటేష్తో నటించిన కలిసుందాం రా చిత్రం అత్యధిక వసూళ్లు సాధించి ఇండస్ట్రీ హిట్టుగా నిలిచింది. రెండువేల ఒకటిలో బాలయ్యతో మరోసారి simran నటించిన నరసింహనాయుడు కూడా ఇండస్ట్రీ బ్లాక్ బస్టర్ హిట్. ఇలాంటి క్రేజీ రికార్డు టాలీవుడ్లో ఏ హీరోయిన్కీ సాధ్యం కాని రికార్డును సెట్ చేసి పెట్టింది simran. టాలీవుడ్లో ఇలాంటి రికార్డు simranకి తప్ప ఇంకెవరికీ లేదు. భవిష్యత్తులో simran రికార్డు బ్రేక్ కావటం కూడా అసాధ్యంగా కనిపిస్తోంది. ఈ మూడు చిత్రాలు కాకుండా simran తెలుగులో నువ్వొస్తావని, ప్రేమతో రా, సీతయ్య లాంటి హిట్స్ కూడా అందుకుంది. సీనియర్ హీరోలతోనే కాకుండా అప్కమింగ్ హీరోలతో నటించి మెప్పించింది simran. సూపర్ స్టార్ మహేష్తో చేసిన యువరాజులో ఆమె భార్యగా చక్కగా మురిపించింది. ఆ తర్వాత హరికృష్ణ, వైవీఎస్ చౌదరి కలయికలో వచ్చిన సీతయ్యలో ఆమె నటనకు మంచి మార్కులే పడ్డాయి. ఈ చిత్రంలో ఒక్క మగాడు అంటూ simran వేసిన స్టెప్పులు ప్రేక్షకుల చేత అదరహో అనిపించేలా చేసింది simran. తెలుగులో ఎన్ని సినిమాలు చేసినా simran గురించి తెలుగు ఇండస్ట్రీలో ఎలాంటి రూమర్సు లేవు. కానీ తమిళ సినిమా కోలీవుడ్లో simranపై అనేక రూమర్స్ ప్రచారంలో ఉన్నాయి. దళపతి విజయ్తో simran కెరీర్ బిగినింగులో ప్రేమలో పడింది. కానీ ఆ తర్వాత ఇద్దరికీ సెట్ కాక బ్రేకప్ చెప్పేసుకున్నారు. విజయ్కి దూరమైన టైంలోనే కరెక్ట్గా అప్పుడే స్టార్ హీరోగా క్రేజ్ తెచ్చుకుంటున్న అబ్బాస్తో మరోసారి ప్రేమలో పడింది simran. హీరోగా అబ్బాస్ మంచి సక్సెస్ అందుకున్న టైంలో ఎప్పుడూ అతడిని చూడటానికి కనీసం ఒక ఇరవై మంది అమ్మాయిలైనా వచ్చేవారట. అంతలా అమ్మాయిల మనసు దోచుకున్నారు అబ్బాస్.
అదే సమయంలో simran, అబ్బాస్ కలిసి తమిళంలో పూచూడవా చిత్రంలో మొదటిసారి కలిసి నటించారు. ఈ సినిమాతోనే simran ఇండస్ట్రీకి అడుగుపెట్టింది. మొదటి సినిమాతోనే వీరిద్దరి మధ్య పరిచయం ఏర్పడి ప్రేమగా మారిందని పుకార్లు కూడా వినిపించాయి. ఒక రకంగా చెప్పాలంటే పూచూడవా చిత్రం ఒక క్లాసిక్ లవ్ స్టోరీ అని చెప్పవచ్చు. ముఖ్యంగా వీరిద్దరి మధ్య కెమిస్ట్రీ కూడా రియాలిటీగా అనిపించటంతో బయట కూడా వీరిద్దరూ ప్రేమలో ఉన్నారనే వార్తలు వినిపించాయి. దీనికి తోడు ఈ సినిమా హిట్టవటంతో రూమర్స్ మరింత బలపడ్డాయి. అందుకే వీరిద్దరూ పెళ్లి కూడా చేసుకోబోతున్నారు అంటూ వార్తలు బలంగా వినిపించాయి. మరొకవైపు అప్పుడే ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు కదా, ఇంకొంతకాలం సినిమాలు చేసే అవకాశం ఉందని కూడా రూమర్స్ క్రియేట్ చేశారు. అలా ఆ రూమర్స్ మధ్య వీరిద్దరూ కలిసి వీఐపీ అనే చిత్రంలో నటించారు. ఆ తర్వాత ఎవరికి వారు కెరియర్ను డిసైడ్ చేసుకోవటం మొదలుపెట్టారు. ఒకవైపు తెలుగులోకి వచ్చేసిన simran బాలకృష్ణ, మహేష్ బాబు, హరికృష్ణ లాంటి పెద్ద హీరోలతో నటించింది. అదే సమయంలో అబ్బాస్ మాత్రం సినిమాలు చేసినా ఆయన కెరీర్కు ప్లస్ కాలేదు. దీనికి తోడు simran కెరీర్ పీక్స్కు వెళ్ళిపోయింది. స్టార్ హీరోయిన్గా simran పేరు తెచ్చుకుంటే ఫ్లాప్ హీరోగా అబ్బాస్కు ముద్ర పడిపోయింది. దీంతో ఇద్దరి మధ్య గ్యాప్ పెరగటంతో వీరి మధ్య ప్రేమ కూడా బ్రేకప్ అయి ముగిసిపోయింది. ఆ తర్వాత డాన్స్ కొరియోగ్రాఫర్ ప్రేమలో పడింది. ఆయన ఎవరో కాదు, రాజు సుందరం. ప్రముఖ కొరియోగ్రాఫర్ రాజు సుందరం, simran మధ్య అప్పట్లో గాఢమైన లవ్ ఎఫైర్ సాగిందట. సీక్రెట్గా వీళ్ళిద్దరికీ ఎంగేజ్మెంట్ జరిగినట్టు కూడా రూమర్స్ వచ్చాయి. అంతా బాగానే ఉందనుకుంటున్న సమయంలో simran కమల్ హాసన్తో కలిసి బ్రహ్మచారి అనే చిత్రంలో నటించింది. ఈ చిత్రంలో నటించే సమయానికి simran, రాజు సుందరం ప్రేమలో ఉన్నారు. రాజు సుందరంకు చెప్పకుండా simran ఈ మూవీలో కమల్ హాసన్తో లిప్లాక్ సన్నివేశంలో నటించిందట. దానివల్ల రాజు సుందరం, simran మధ్య తీవ్రమైన మనస్పర్ధలు వచ్చాయి. చివరికి ఇద్దరి మధ్య బ్రేకప్ అయిపోయింది. ఇదిలా ఉండగా kamal hasan తన రెండో భార్య సారిక నుంచి విడిపోయాక simran కమల్ ప్రేమలో పడిపోయింది. వయసులో కమల్ తనకంటే ఇరవై ఏళ్ళు పెద్దవాడైనప్పటికీ అతడికి పెళ్లి చేసుకోవాలని simran అనుకుంది. కానీ అంతలోనే కమల్ గౌతమి ప్రేమలో పడ్డారు. ఆ తర్వాత simran కెరీర్ ఒక్కసారిగా పడిపోయింది. పర్సనల్ లైఫులో కూడా simran ఇబ్బందులు వచ్చాయి. ఓ పక్క సినిమా ఛాన్సులు రాక పర్సనల్ లైఫును కూడా హ్యాండిల్ చేయలేకపోయేది. దీంతో తన ఫ్రెండైన దీపక్ బగ్గాను రెండువేల మూడులో పెళ్లి చేసుకుంది. దాదాపు ఐదేళ్లపాటు టాలీవుడ్ను రూల్ చేసిన simran పెళ్లి తర్వాత యాక్టింగ్ ఆపలేదు. ఒక్క మగాడు, జాన్ అప్పారావు, ఫార్టీ ప్లస్ చిత్రాల్లో నటించింది. కానీ అంతగా వర్కౌట్ కాకపోవటంతో సినిమాలకు దూరమైపోయింది. ఇక పిల్లలు పెద్దయిన తర్వాత simran సెకండ్ ఇన్నింగ్స్లో తుప్పారివాలన్, పేట వంటి చిత్రాల్లో నటించింది. దాంతోపాటు ఇప్పుడు క్యారెక్టర్ ఆర్టిస్టుగా రాణిస్తోంది. మరోవైపు పలు వెబ్ సిరీస్లో కూడా నటిస్తూ వస్తోంది. రీసెంటుగానే శబ్దం అనే మూవీలో యాక్ట్ చేసి వింటేజ్ సిమ్రాన్ని మరోసారి గుర్తుచేసింది. ఇంతకీ ఈ simran యాక్ట్ చేసిన సినిమాలలో మీకిష్టమైన సినిమా ఏంటో మాకు కామెంట్ చేసేయండి.